Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
AKTV news channel తరపున ప్రజలందరికీ జాతిపిత మహాత్మా గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే స్వతంత్ర భారతదేశంలో శక్తివంతమైన నాయకునిగా ఎదిగి భారత అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన శాస్త్రి గారిని స్మరించుకుంటూ లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి శుభాకాంక్షలు తెలపడమైనది. కడప జిల్లా ప్రొద్దుటూరు గాంధీ రోడ్డు జాతిపిత మహాత్మా గాంధీ గారి నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేశారు. ప్రొద్దుటూరు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు అవోపా కార్యవర్గ సభ్యులు, అవోపా మహిళా విభాగం వారు, ప్రపంచ ఆర్యవైశ్య సభ సభ్యులు, శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాల NCC వారిచే ర్యాలీతో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి సెల్యూట్ గౌరవవందనం గావించడం జరిగినది. ఆర్యవైశ్య మండల సభ్యులు, ఆర్యవైశ్య వాసవి క్లబ్ మెంబర్స్ వారు మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగినది. లయన్స్ క్లబ్ సభ్యులు, తదితర సేవా సంఘ నాయకులు, బీజేపీ నాయకులు ఘనంగా జన్మదినం వేడుకలు జరుపుకోవడం. వారు మాట్లాడుతూ మన జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఇలాంటి మహానుభావులు మరలా పుట్టాలని ప్రజల స్వేచ్ఛావాయు పీలుస్తున్నారంటే ఆ అంతా ఆ మహాత్మా గాంధీ చలువే. అలనాడు ఆయన స్వతంత్ర కోసం పోరాడి తెచ్చిన మహానేత. ఆయనకు ఒకటే ఆయుధం, సత్యము, అహింస అనే ఆయుధాలతో దేశాన్ని స్వరాజ్యం సంపాదించిన అగ్రగణ్యులు మహాత్ముడు. అందుకే ఆయన జాతిపిత మహాత్మా గాంధీ అయ్యారని తెలిపారు.
రిబ్బన్ పాటి బారా తొందరగా బా, తొందరగా తొందరగా.
వద్దులే.
ఈరోజు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ తరపున గాంధీ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. మన జాతిపిత మహాత్మా గాంధీ గారు ఈరోజు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో పోర్బందర్ అనే ఒక గ్రామంలో జన్మించినారు. మన స్వాతంత్రానికి రావడానికి మన మహాత్మా గాంధీ గారు అహింసా మార్గంలో పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళని వాళ్ళ పరిపాలన నుండి మనల్ని అందరినీ విముక్తి చేసిన మహానుభావుడు ఆయన. ఆయన తీసుకొచ్చున్నటువంటి ఈ స్వాతంత్రం వల్లనే మనమందరం కూడా ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు సుఖ సంతోషాలతో మనమందరం జీవిస్తున్నాం. కనుక అటువంటి మహానుభావుణ్ణి ఇవాళ మనం ఆయన జయ జయంతి రోజు ఆయనని స్మరించుకోవడం అన్నది చాలా మంచి విషయం అని అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఈ దేశంలో ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను.
గాంధీజీ మహాత్మునికి, గాంధీ మహాత్మునికి. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ప్రొద్దుటూరు మండలం తరఫున ఈరోజు వచ్చేసి గాంధీ జయంతి గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ దండలు వేసే కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన జాతీయ ఉప ఉపాధ్యక్షుడు గంగాధర నరసింహారావు గారికి మరియు వచ్చేసి కామిశెట్టి బాబు గారికి, ప్రెసిడెంట్గా నేను శ్రీరామ్ శ్రీనివాసులు, సెక్రటరీ వచ్చేసి పప్పతి సురేష్, జాయింట్ సెక్రటరీ వచ్చేసి సాయి సాయినాథ్. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాద ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తున్నాను. గాంధీకి జై, మహాత్మా గాంధీకి వాసవి జై, వాసవి మాతా జై.
జై. జై. జై.
బయటే ఉన్నాయి కదా ఫోటో కాడ.
జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. AKTV NEWS వారికి ధన్యవాదములు. అవోప మహిళా విభాగం ఆర్యవైశ్య అప్స్కేల్ ప్రొఫెషనల్ సంఘం మాది. అవోప మహిళా మహిళా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు గాంధీ గారు పూలమాల వేసి ఆయన సేవలు కొనియాడి మేమంతా సర్వీస్ చేస్తున్నాము. ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ మెడికల్ క్యాంప్స్ కానీ చేసి అన్ని విధాలా మేము మా సమస్యలు చేస్తున్నాము. ఎండాకాలంలో మజ్జిగ పంపిణీ చేస్తాము. వంద రోజులు మజ్జిగ పంపిణీ, తర్వాత వాటర్ షెడ్ కూడా మేము చేస్తుంటాము.
దినం అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి. మనమందరము మన ఆర్యవైశ్యలో ఇటువంటి మహాత్ముని మహాత్ముడు జన్మించినందున మనం ఎంతో సంతోషపడాలి. ఆయన మనకందరికీ ఒక అహింసా విధానాన్ని పాటించమని చెప్పినారు. అదే విధంగా మనం కూడా పాల్గొని అదే.
మాకు.
చెప్పాలా? ముందుగా భారతీయులందరికీ గాంధీ జయంతి గారి శుభాకాంక్షలు. మహాత్మా గాంధీ గారు జన్మించి దాదాపు నూట యాభై ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. స్వాతంత్రంలో దాదాపు ఆయన జీవితంలో ఏకధాటిగా ముప్పై సంవత్సరాల పాటు స్వాతంత్ర పోరాటం చేసి భారతీయులందరికీ స్వాతంత్రం తీసుకురావడంలో ప్రధాన భూమిక వహించారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారికి మరొకసారి ఘన నివాళులు అర్పిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అవోపా ప్రొద్దుటూరు అధ్యక్షులు ఉపేంద్ర చుండూరు రెడ్డి ఉపేంద్ర బాబు. ఇంకా ఇటువంటి అవోపా కార్యవర్గ సభ్యులు, సభ్యులు అందరికీ కూడా మహాత్మా గాంధీ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా సెక్రటరీ గారు మిగతా వారు మాట్లాడతారు. అలాగే మన మొదటి రాష్ట్రపతి లాల్ బహదూర్ గారి జయంతి కూడా ఈ రోజే రావడం చాలా శుభ శుభకరం. రెండు ఇద్దరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఏంటి సార్ దండ వేయండి.
ఈరోజు మనం బాపూజీ జాతిపిత మహాత్మా గాంధీ జయంతి జరుపుకుంటున్నాము. మహాత్మా గాంధీ గారు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరము అక్టోబర్ రెండవ తేదీన గుజరాత్ రాష్ట్రం పోర్బందర్లో జన్మించినారు. ఆయన జన్మించినప్పటి నుంచి ఒక వయసు వచ్చిన తర్వాత మన స్వాతంత్రం కోసము పోరాడి ఎంతో కృషి చేసి మన స్వాతంత్రం తెచ్చేదానికి చాలా కృషి చేసి స్వాతంత్ర పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదహైదవ తేదీన మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చేదానికి మన గాంధీ మహాత్ముని కృషి ఎంతో ఉన్నది. శాంతియుతంగా ఆయన పోరాటం చేసి మనకు స్వాతంత్రం వచ్చినది. అలాగే ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి ప్రియతమ నాయకుడు, ఆయన కూడా ఈరోజు జన్మించిన రోజు, పుట్టినరోజు. ఆయన కూడా ఈరోజు మేమందరం కూడా ఈ జయంతి జరుపుకుంటున్నాము. ఈ మహా లాల్ బహదూర్ శాస్త్రి గాంధీ పుట్టినరోజు ఈరోజు అవోపా తరఫున జరుపుకునే కార్యక్రమానికి హాజరైనటువంటి అవోపా కార్యవర్గ సభ్యులకు, అవోపా సభ్యులకు అందరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ మిగతా వారు కూడా మాట్లాడాలని.
బాబు స్వచ్ఛతా హీ సేవ చెప్పు. ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు గురించి పరిసర వచ్చావు. శివరాం శివరాం వచ్చినాడే. వస్తా. రామ్ ఎవరు?
వాడికి కవపడదు కదా, మనమే జాగ్రత్తగా ఉండాలా.
నువ్వు.
శ్రీ వాసవమాయ నమః. శ్రీ వాసవమాయ నమః. ఈరోజు నూట యాభై ఐదవ గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి. మొదటి రాష్ట్రపతిగా ఉన్నారు. వారు మనకు మన దేశానికి ఎనలేని సేవ చేస్తున్నారు. ముఖ్యంగా ఉప్పు సత్యాగ్రహంలో గాంధీ గారు మంచి దేశమంతా ఐక్యతను సాధించగలిగినారు. జై హింద్.
సార్ ఫోటోలు కావాలి.
ఈరోజు మన గాంధీ, నేను నా పేరు కుడూరు హరికృష్ణ, కడప జిల్లా అవోపా సంఘ అధ్యక్షుడు. ఇప్పుడు మనం ఈరోజు అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి జరుపుకుంటున్నాము. ఇప్పుడు నూట యాభై ఐదవ గాంధీ జయంతి జరుపుకుంటున్నాము. గాంధీ గారి యొక్క సత్యాగ్రహము, గాంధీ గారి యొక్క అహింసావాదం గురించి మనకు అందరికీ తెలుసు. ఆయన యొక్క చేసిన సేవలకు మన గాంధీ గారిని పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదహైదున స్వాతంత్ర స్వాతంత్రం తెచ్చారు. ఈ విధంగా ఆయన చేసిన సత్యాగ్రహాలు, ఆయన చేసిన పోరాటాల వలన మనకు స్వాతంత్రం వచ్చినది. అందుకోసం మనము గాంధీ జయంతి జరుపుకుంటున్నాము. అయినా మనం ఇప్పుడు ఈరోజు అవోపా తరఫున, జిల్లా తరఫున గాంధీ జయంతిని జరుపుకుంటూ ఆగస్టు రెండవ తేదీని ఆర్యవైశ్య మండల సంఘము, ఆర్యవైశ్య అవోపా ప్రొద్దుటూరు వారు అందరూ పాల్గొని జయప్రదం చేశారు. తప్పకుండా జై హింద్.
సేవా సంస్థ ఆధ్వర్యంలో అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున ఇక్కడ గాంధీ మహాత్మునికి పూలమాల వేసి అలంకరించి సమర్పించి మనం అంజలి ఘటిస్తున్నాము. మహాత్మా గాంధీ తన జీవితాన్నంతా అహింసా మార్గం ద్వారా భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి ప్రయత్నించారు. తాను సాధించాల్సిన కార్యాన్ని సాధించి తర్వాత వెంటనే అతను మాయమైపోయాడు. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం నలభై ఎనిమిదో సంవత్సరంలో తను చనిపోవడం జరిగింది. కారణ జన్మము. తను అహింసా మార్గం ద్వారానే భారతదేశానికి స్వాతంత్రం సంపాదించాడు. ఎంతోమంది త్యాగదనులు ఉన్నారు, కానీ మహాత్మా గాంధీ అహింసా మార్గం ద్వారా తాను తీసుకెళ్లి ముందు ఉద్యమాలను తీసుకెళ్ళి మనకి భారతదేశానికి స్వాతంత్రం సంపాదించాడు. అతను చేసిన కార్యాలకి అతనికి మహాత్మా అని కూడా పిలవడం జరిగింది. మహాత్మా గాంధీని ఈరోజు మనం జరుపుకుంటున్నాము.
యాభై ఐదు సందర్భంగా ఈ రోజు మనం వేడుక జరుపుకుంటున్నాము. ఆయన చెప్పినటువంటి సత్యాగ్రహము, తర్వాత అహింసా మార్గాన్ని మనం పాటించాలి. ముఖ్యంగా ఆయన చెప్పినటువంటిది పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, స్వచ్ఛత హీ సేవ హై. ప్రతి ఒక్కరూ ఈ పరిశుభ్రత పాటించాలి.
మన ద్వారా భారతదేశంలో తీసుకెళ్లాలని కోరుకుంటాం. స్వచ్ఛతా హీ సేవ హై.
ఈరోజు మహాత్మా గాంధీ జన్మదినోత్సవం. ఈరోజు మహాత్మా గాంధీ జన్మదిన సందర్భంగా మనం మానవతా స్వచ్ఛంద సంఘ తరపున ఇక్కడ వచ్చి ఆయనకు పూలమాల వేసి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు దేశంలో ఎక్కడ చూసినా అరాచకము, మరి యుద్ధాలు, అహింస పెచ్చి పెట్టుతున్నాయి. మరి గాంధీ మహాత్ముని యొక్క ఘనమైన నిజమైన నివాళులు అర్పించాలంటే ప్రపంచంలోని సభ్యులంతా కూడా శాంతియుతంగా తమ సమస్యలు పరిష్కరించుకొని అందరూ కూడా శాంతియుతంగా జీవించాలని ఆయన కోరాడు. మనమందరూ కూడా ఆయన మార్గంలో అనుసరించాలి. అదే ఆయనకు నిజమైన ఘనమైన నివాళి. దూరంగా పాటు మీరు అందరూ పడాలా?
ఈనాడు గాంధీ గాంధీ జయంతి సందర్భంగా గాంధీ జయంతి సందర్భంగా మానవతా సజ్జనులు అందరూ ఇక్కడ గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పిస్తున్నాం. ఈ శుభ సందర్భంగా గాంధీజీ మాటలు మాత్రం ఎప్పుడో చూసినా గాంధీజీ వల్లనే మనకు స్వాతంత్రం లభించింది. ఆయన లేకపోతే స్వాతంత్రం అవకాశాలు లేవు. ఆయన ఒక లాయర్గా, ఒక జాతి పితగా మన దేశానికి ఎంతో సేవలు అర్పించాడు. ఆయన చేసినటువంటి ఉద్యమాల్లో కొన్ని ముఖ్యమైనవి సహాయ నిరాకరణ ఉద్యమం, రెండోది ఉప్పు సత్యాగ్రహం, మూడోది క్విట్ ఇండియా ఉద్యమం. ఈ ఉద్యమాల వల్లనే బ్రిటిష్ వారు భయపడి మనకు స్వాతంత్రం ఇచ్చారని చెప్పొచ్చు. కాబట్టి ఎంతో ఎంతో మంది మహానుభావులు మన భారతదేశం కోసం స్వాతంత్రం కోసం పోరాడినారు. నేతాజీ, నెహ్రూజీ లాంటి వాళ్ళు కూడా ఉండవచ్చు. కానీ ముఖ్యంగా గాంధీజీ వల్లనే స్వాతంత్రం లభించిందని చెప్పేదానికి నేను గర్విస్తున్నా. కావున మనం అందరము జాతి మీద గాంధీజీకి నివాళులు అర్పించాలని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అక్టోబర్ రెండవ తేదీ గాంధీ మహాత్ముని జయంతి దినం. కావున మనమందరము గాంధీ మహాత్ముని జయంతి దినోత్సవమును జరుపుకొనుచున్నాము. మేము మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మేమందరము వచ్చి ఇక్కడ గాంధీ మహాత్మునికి పూలదండ సమర్పించినాము. అందరము ఇటువంటి మహాత్ముడు మన వైశ్యకులంలో జన్మించడం కూడా మన అదృష్టముగా భావించి మనము ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము. ఆయన చేసే కార్యక్రమాలలో అహింసా విధానము చాలా మంచిది. మనమందరము కూడా అహింసా విధానంలో పాల్గొని మనమందరము కూడా కోపతాపాలు మానుకొని అహింసా విధానంలో అందరము నడుచుకోవాలని
పదివేల కిలోమీటర్లకు పైన దూరంలో ఉన్నటువంటి ఇంగ్లాండ్ మన దేశాన్ని నూట తొంభై సంవత్సరాలు అవిచ్ఛిన్నంగా పరిపాలించింది. అప్పుడు మన దేశంలో ఉండే వాళ్ళు బానిసలుగా ఉన్నారు, కానీ వాళ్ళకు స్వాతంత్రం లేదు, ఎవరూ సుఖపడలేదు. అలాంటప్పుడు మహాత్మా గాంధీ ఒక ఉద్యమం చేసి ఒక రక్తము చుక్క కూడా చిందించకుండా మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్ముడు. ఆయన చేసిన త్యాగ ఫలితమే ఈరోజు మనమందరం ఆయన పుట్టినరోజు కాబట్టి మనమందరము ఇక్కడ సమావేశమై దాని గురించి
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.